కోలేటి సత్యనారాయణ, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. మాకు విత్తనాలు ఇదైతే బాగా నల్లి గిల్లి బాగా తట్టుకోగలిగింది. విత్తనం మంచిది. సలారు ఎకరం అయితే 30 వచ్చిందని ఆలోచన ఉంది. 30 అయితే దగ్గర ఉంది.
కాయ మంచిగా ఉందండి. కాయ కలర్ కూడా బాగుంది, మచ్చ రాలేదు.
కాయ కూడా లావుందండి.
ఈ విత్తనం చెప్పుకోదలిగే విత్తనం రైతు పెట్టుకోవచ్చు.
ఏనాడైనా మేము దీని మన గొప్ప గురించి మేము భయపడలేదు. నల్లి గురించి కూడా మేము పెద్ద కంగారు పడి ఏ మందులు కూడా కొట్టలేదు నేను.
నెల్లూరు రామారావు, మాది బాణాపురం, ఖమ్మం జిల్లా, ముదిగొండ మండలం. సలార్ విత్తనం పెట్టి మాకు మంచిగానే నచ్చింది. ఈ వాతావరణ పరిస్థితులు బట్టి అయినా కూడా తట్టుకోగలిగింది. కలర్ మట్టుకి తాలుగాయ కూడా లేదండి.
కాయ రంగు ఎట్టుంది కాయ?
ఇప్పటికే తాలుగాయ లేదు, మచ్చ రాదు కూడా. నా పెట్టుకోవచ్చండి.
మంది ముదిగొండ మండలం బాణాపురం గ్రామం. నా పేరు వెంకటేశ్వర్లు. చాలా బాగుంది. కాయ కూడా బరువు కూడా అనిపిస్తుంది మంచిగా. కాయ బారు ఉన్నది. ఇంకా కాయ మంచిగా ఏపుగా పెరుగుతూ ఉంది. అది ఇంకా వచ్చే సంవత్సరం కూడా అందరూ పెట్టుకోవడం కూడా ఆస్కారం బాగుంది దీని గురించి.
ఒకసారి.
మళ్ళీ వచ్చే సంవత్సరం నేను ఇది పెట్టాలని ఆశిస్తాను. ఇది 3 ఎకరాల దాకా వేయాలని ఆశ, నా కోరిక.
నా పేరు అబ్దుల్, మాది పండ్రేగపల్లి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా అండి. మేము సలాడ్ విత్తనాలు వేసామండి. ఒకసారి కాపు చూడండి, పర్వాలేదండి, బాగానే ఉంది. మనకి చిక్కటి కాపు వస్తుంది. అదిగాక మళ్ళీ ఇగురు కూడా బాగానే ఉంది. తర్వాత గొబ్బ ఎక్కువ రాదండి దీనికి, గొబ్బ లేదు, మంచిగానే ఉంది, వేసుకోవచ్చండి. రంగు సైజు కూడా పర్లేదు, బాగానే ఉంది. నాకైతే మంచిగా ఉందండి. నెక్స్ట్ ఇయర్ కూడా ఈ విత్తనం పెడదాం అనుకుంటున్నాను.
అనాసారం గ్రామం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా. నా పేరు జోగిపర్తి వెంకటేశ్వర్లు. సలార్ విత్తనం పెట్టినాం. విత్తనం అయితే మంచిగా ఉంది. కాయ కూడా జంపు ఉంది. పొలంలో పెట్టుకోదగ్గ విత్తనమే. విత్తనం మంచిగానే ఉంది, పెట్టుకోవచ్చు. రంగు కనుక మంచిగానే ఉంది, తాలు లేదు. మంచి విత్తనం వెరైటీ, పెట్టుకోవచ్చు రైతు.
విలేజ్ నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా అండి. నేను సలార్ అనే ఇత్తనం తీసుకొచ్చాను మా సాయికృష్ణ సీడ్ నుంచి ఖమ్మం. ఇత్తనం అయితే వైరస్కి తట్టుకుంటుంది, కాయ బారుంది. నాకైతే బాగా నచ్చిందండి, ఎక్సలెంట్గా ఉందండి సలార్ అయితే. ఏ కొమ్మకు చూసినా మొత్తం కాయలే అండి, గుత్తులు గుత్తులుగా కాసింది, ఇరగ కాసిందండి సలార్ అనే ఇత్తనం. నేను మా బావ చాలా మంది వచ్చామండి. నేను నా సొంతంగా నేను తీసుకొచ్చి మా బావ పాలేరు లాల్ సింగ్ తండా కూసుమంచి మండలం వాళ్ళకి ఇప్పించా అండి, బంగ్లాలో ఇప్పించాను. వాళ్ళు కూడా చాలా బాగుందని అంటున్నారండి. రైతులు పెట్టుకోదగ్గ ఇత్తనం అండి ఇది, పెట్టుకోవచ్చండి. నాకైతే బాగా నచ్చిందండి. ఒక్క చెట్టు కూడా వైరస్ లేదు, నల్లికి కూడా తట్టుకుంటుంది. ఇప్పుడు ఈ టైంలో కూడా ఇగురు ఉంది, పూత కాత బాగుందండి నా తోటలో.